వాళ్ళు ఏడ్చే రోజు ఒక రోజు వస్తుంది. ఈ రోజు నువ్వు ఏడుస్తున్నావు, వాళ్ళు నవ్వుతున్నారు. ఒకరోజు వస్తుంది, నువ్వు నవ్వుతావు, వాళ్ళు ఏడుస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కార్యం జరిగిస్తాడు. ఇంకొక మాట చెప్తున్నా, శోధన సమయములో నిలబడలేని భక్తి, శోధన సమయములో నిలబడలేని విశ్వాసం, శోధన సమయములో నిలవని నీ నమ్మకం వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. అది వ్యర్థం, గుర్తుంచుకోండి. అప్పుడే నీ స్టామినా, నీ విశ్వాసం, నీ నమ్మకం, నీ సామర్థ్యం బయటపడేది అప్పుడే.